నాన్న ఇది తింటే చాలా బలం వస్తుంది నీకు అని అంటే చాలు తింటాడు.
తినేస్తాడు.
మరి మేము కూడా పండుగ చేసుకోవాలి కదండి.
హాయ్ అండి. protein అలాగే అధిక పోషక విలువలున్న మష్రూమ్స్ ఎగ్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కంప్లీట్గా చూసేయండి మరి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో ఒక చక్కని కర్రీ చేస్తానండి. ఇదిగోండి మష్రూమ్స్ తోటి అనమాట. ఎంత బాగున్నాయి చూడండి మష్రూమ్స్. పైన కొంచెం లైట్గా అక్కడక్కడ బ్లాక్ మచ్చలు అనేవి వస్తాయి. మనం ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలంటే ఈ కొంచెం వేడి నీటిలో వేసి కడగాలండి. ఫస్ట్ ఈ మష్రూమ్స్ తోటి చక్కగా గుడ్లు వేసి మంచి కర్రీ చేస్తానన్నమాట. చాలా బాగుంటుందండి మష్రూమ్స్ ఎగ్ కర్రీ అంటే SUPER COMBINATION అనమాట, అద్భుతంగా ఉంటుంది. ఏ విధంగా చేస్తాననేది చూద్దరు కానీ ఫస్ట్ అయితే ఈ మష్రూమ్స్ పైన ఈ నల్ల మచ్చల కింద ఉన్నాయి కదండి, కొంచెం వేడి నీటిలో వేయాలి. వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీటిలో మాత్రమే వేయాలి. ఇవి హెల్త్కి చాలా మంచిదండి. ఇందులో protein, విటమిన్స్ చాలా అధికంగా ఉంటాయన్నమాట. వారానికి ఒకసారి తిన్నా కూడా మంచిదే. ఓకేనండి, ఇవి ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూపిస్తాను. గతంలో మన ఛానల్లో ఒక వీడియో చేసి పెట్టానండి, మష్రూమ్స్ పకోడీ షార్ట్ వీడియో, చాలా బాగా వచ్చింది. ఓకేనండి, రండి మరి కిచెన్లోకి వెళ్ళిపోయి కర్రీ ప్రిపేర్ చేసేద్దాం.
ఇప్పుడు మష్రూమ్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. వీటిని ఫస్ట్ నీట్గా క్లీన్ చేయాలి. వీటి మీద నల్లటి మచ్చలు ఉన్నాయి కదండి, అవి పోవాలంటే కొంచెం గోరువెచ్చని నీటిలో వేసి శుభ్రంగా కడగాలన్నమాట. కడిగేసిన తర్వాత మనకి ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు కట్ చేసుకోవచ్చండి. నేను కొంచెం చిన్నగానే కట్ చేస్తున్నాను. ఈ విధంగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. వీటిని శుభ్రంగా కడిగిన తర్వాత కట్ చేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత మాత్రం కడగకూడదు ఇంకా. ఓకే, అన్నీ కట్ చేసానండి. కట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయలు, టమాటో, మసాలా అన్నీ ప్రిపేర్ చేసేసానండి. ఇప్పుడు పక్కన పెట్టేసి ఎగ్స్ కూడా ఇదిగో 4 ఎగ్స్ తీసుకున్నానండి. 4 ఎగ్స్ బాయిల్ చేసేసాను. బాయిల్ చేసిన తర్వాత ఇవి కూడా మనం రెడీ చేసుకుని ఇదే ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలి. Eggs mushrooms curry super combination అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి రెడీ అయిపోయినాయి కదా. ఇప్పుడు కళాయి పెట్టానండి. కళాయి వేడైన తర్వాత 5-6 స్పూన్లు ఆయిల్ వేయాలి. ఇది కొంచెం మసాలా కర్రీ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్న 4 ఉల్లిపాయలు, అలాగే చీల్చిన 2-3 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఉల్లిపాయలు బాగా మగ్గించాలన్నమాట.
ఎంత బాగా మగ్గితే అంత టేస్ట్గా ఉంటుందండి కూర. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు మగ్గిందాము. కొంచెం వేగినాయి కదండి. ఇలా వేగిన తర్వాత సాల్ట్ వేయాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసి నేను స్పూన్నర వేసానండి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి. ఇది స్టీల్ కళాయి కదండి, అందుకని తొందరగా అడుగంటేస్తుంది అనమాట. సిమ్లో పెట్టేసి వండాలన్నమాట ఏ వంట అయినా సరే. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు వేగించాలి. ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఒక 3 టమాటాలు తీసుకున్నానండి. 3 టమాటాలు మెత్తగా గ్రైండ్ చేసి వేసానమాట. ఇలాగ టమాటో ప్యూరీ వేస్తే కనుక చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మనం ముక్కలు కట్ చేయడం కంటే ఈ విధంగా గ్రైండ్ చేసి వేస్తే కూర అనేది చక్కగా గుజ్జుగా బాగా వస్తుంది. టమాటా గుజ్జు కూడా చక్కగా వేగిపోయిందండి. చూసారా, ఆయిల్ అంతా పక్కకు వచ్చేసింది. ఈ విధంగా వేగాలన్నమాట, అప్పుడే మనకు పచ్చివాసన రాకుండా ఉంటుంది. ఇప్పుడు రుచికి సరిపడినంత కారం వేయాలండి. నేను 2 స్పూన్లు కారం వేసాను. మా కారం అంత స్పైసీగాను ఉండదు, అలాగని చప్పగాను ఉండదండి, కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇలాగ కారం వేసిన తర్వాత కూడా కొద్దిసేపు వేగించాలి, పచ్చివాసన రాకుండా ఉంటుందండి కారం. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఒక గ్లాసుడు వాటర్ వేసి బాగా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మష్రూమ్స్ ముక్కలు వేసేయాలండి. వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ బాగా కలిపితే ఈ పులుసులోకి దిగుతాయి అన్నమాట ముక్కలు, అప్పుడు బాగా ఉడుకుతాయండి. ఇప్పుడు మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికిన తర్వాత ఇదిగోండి నేను గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లి ఈ 3 కలిపి మెత్తగా గ్రైండ్ చేశానండి. ఆ పేస్ట్ 2 స్పూన్లు వేస్తానన్నమాట. ఈ పేస్ట్ వేసుకోవడం వల్ల కర్రీ సూపర్గా ఉంటుంది, మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి, మంచి రుచిగా కూడా ఉంటుంది. ఇలాగ కొంచెం మసాలా ఉడికిన తర్వాత మనం ఎగ్స్కి ఇలాగ 4 వైపులా ఇలా ఘాట్లు పెట్టేసి కూరలో వేసేసుకోవాలండి. ఈ ఎగ్స్ కూడా ఈ మసాలా ఉప్పు కారాలతో పాటు ఉడుకుతుంది కదా, ఈ ఎగ్స్ కూడా చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇలాగ పులుసు అది ఇలా మీద వేసేసామంటే చక్కగా ఉడికిపోతాయండి. ఈ కూర నేను ఫస్ట్ నుంచి కూడా సిమ్లో మీదే ఉడికించానండి, అందుకని రుచిగా ఉంటుందన్నమాట. హై ఫ్లేమ్ పెట్టేసి గబగబా వండేసినా కూడా రుచిగాను ఉండదు. పైగా స్టీల్ గిన్నెలో వండేటప్పుడు మాత్రం ఇలాగ చాలా జాగ్రత్తగా వండాలండి, ఇట్టే అడుగంటేస్తుంది, మాడిపోతాయి అన్నమాట. చూసారా ఎంత బాగా తయారయ్యిందో మష్రూమ్స్ ఎగ్ కర్రీ, చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది రైస్లోకే కాదు, పూరి చపాతీల్లోకి కూడా తినొచ్చు అనమాట. protein, అధిక పోషక విలువలు కలిగిన ఈ కూర తింటే మాత్రం చాలా ఆరోగ్యం అండి. చిన్నపిల్లలకైతే బాగా పెట్టాలన్నమాట ఇటువంటి మష్రూమ్స్ కర్రీస్ అవిని. ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. చూసారా గుమగుమలాడే మష్రూమ్స్ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. మరి మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇప్పుడు చల్లారిన తర్వాత చక్కగా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవాలన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా రుచిగా కూడా ఉంటుంది, హెల్దీ కూడా అనమాట. ఓకేనండి, మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి.
ఇదిగోండి నోరూరించే మష్రూమ్స్ ఎగ్ కర్రీ.
బాగుంది. నేనేమో లైట్ కర్రీస్, ఇవాళ కొంచెం హార్డా.
అవును, నిన్న లైట్గా చేశాను, ఇవాళేమో కొంచెం లైట్గా మసాలా వేసి చేశాను.
ఎగ్
బ్రహ్మాండంగా కుదిరిందనమాట. ఇప్పుడు మీకు వడ్డిస్తానండి. ఇది ఎగ్. తినండి, తిని చూసి టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
చాలా వేడిగా ఉంది.
అన్నం ఇప్పుడే వండాను. రైస్ చల్లారిపోతే బాగోదు కదండి. శీతాకాలం కొంచెం వేడివేడిగా తింటే కొంచెం బాగుంటుంది, బాడీకి వేడి అవుతుంది అనమాట.
బాగా చిన్న చిన్న ముక్కలు కోసినట్టున్నావు. అంత చిన్నగా పోతే మరి కనిపించవు. చూసావా?
మష్రూమ్స్
మష్రూమ్స్ మష్రూమ్ తినాలి.
తినండి. protein ఉంటుంది కదండి ఎక్కువ, protein విటమిన్స్ ఉంటాయి, మంచి హెల్దీ.
protein ఎక్కువ ఉంటుంది, మంచి మంచి ఆరోగ్యమైన ఫుడ్ ఇది. మటన్ ముక్కలాగా ఉంటాయి.
అవునా? సింపుల్గా చేసానండి ఈవేళ. సింపుల్ ఏంట్లే, మంచి చక్కని కర్రీ ఇది. అంటే చేయటం సింపుల్గా ఉంది కానీ కర్రీ మాత్రం మంచి హెల్దీ కర్రీ అనమాట.
నువ్వు కొంచెం పెద్ద పెద్ద ముక్కలు కావాల్సింది.
అంటే కట్ చేసేటప్పుడు అనిపించింది పెద్దగానే అనిపించినాయి, కానీ చూసి ఉడికేసరికి చిన్నగా అయిపోయినాయి.
బాగుంది Mushroom curry taste super,
టేస్ట్ ఎలా ఉంది? Taste సూపరా.
డౌట్ లేదు నీకు.
లైట్గా కొంచెం గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లి ఇది నూరేసానండి. నేను చూపించలేదండి మీకు నూరు వేయటము, మసాలా వేయటం మాత్రమే చూపించాను. గసగసాలు, జీలకర్ర, వెల్లుల్లి అంతే.
మష్రూమ్ పకోడీ ఈసారి
వేస్తాను. మనం ఇంతకుముందు చేసామండి, షార్ట్ వీడియో చేసి పెట్టాను నేను ఫస్ట్లో మష్రూమ్స్ పకోడీ, గుర్తుందా?
మళ్ళీ చేయి ఒకసారి.
చేస్తాను. బాగుంది, చాలా బాగుంది.
మష్రూమ్ పకోడీ బాగుంటుంది.
అవును
ఎగ్ కూడా బాగుంటుంది దీంట్లోకి.
అవును.
మంచి మసాలా కర్రీ
<laughs>
బాగుంది.
బాగా కుదిరిందండి. చక్కగా సింపుల్గా లంచ్ బాక్స్లో కూడా ఇలా చేసి పెట్టేయచ్చు అనమాట. ఒక 2 ఎగ్స్ వేసి కొంచెం కూర వేసామంటే హ్యాపీగా తింటారు పిల్లలు.
చాలామంది ఇష్టపడరు మష్రూమ్స్ అంటే.
మష్రూమ్స్ అంటే. అవును, హెల్దీ పదార్థాలు తినరు చాలామంది పిల్లలు కదా.
ఎక్కువ మటన్ చికెన్కే ప్రిఫర్ చేస్తారు,
జంక్ ఫుడ్స్, మటన్, చికెన్లు ఇటువంటివి ఎక్కువ ఇంట్రెస్ట్ పడతారు కానీ ఇటువంటివి ఎక్కువ లైక్ చేయరు పిల్లలు.
ఇలాంటివి చేస్తారు,
కానీ వాళ్ళకి తెలిసేటట్టు చెప్పి పెడితే చాలా మంచిది. మా అర్జున్ బాబు ఉన్నాడండి, నాన్న ఇది తింటే చాలా బలం వస్తుంది నీకు అని అంటే చాలు తింటాడు.
తినేస్తాడు.
ఓకే అండి. ముఖ్యంగా ఏంటంటే అరిసెలు కానీ పాకుండలు కానీ ఇటువంటి ఏమన్నా కావాలనుకునే వాళ్ళు కొంచెం ముందుగానే ఆర్డర్ ఇవ్వండి, మీకు పండుగ టైంకి వచ్చేస్తాయి అన్నమాట. ఆ విధంగా ప్లాన్ చేసుకోండి ఎవరికైనా కావాలంటేనే. ఓకేనండి.
అందరికి సంక్రాంతికి మెయిన్ అరిసెలు, పాకుండలు, సున్నుండలు, ఈ మూడు ఉండాలి.
సున్నుండలు ఈ మూడు కంపల్సరీ. ఆల్రెడీ నాకు ఆర్డర్స్ రెడీగా ఉన్నాయి అది. ఓకేనండి, నేను ప్రతి వీడియోలోనే చెప్తున్నాను. మరి మరీను పండగ టైంలో మరి మేము కూడా పండగ చేసుకోవాలి కదండి. పచ్చళ్ళు అయితే మాత్రం సప్లై అవుతాయి మీకు పండగ టైం అయినా సరే. మీకు ఎవరికైనా కావాలంటే కనుక పచ్చళ్ళు అయినా సరే మేము సప్లై చేస్తాము. ఓన్లీ అరిసెలు పాకుండలు మాత్రం. అవి ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను ముందే చేసి పెట్టుకోవట్లేదండి. మేము ఎప్పుడైతే ఈరోజు ఆర్డర్ వచ్చిందంటే రేపు చేసి, రేపు మార్నింగ్ చేసి రేపు ఈవినింగ్ కల్లా మేము డిస్పాచ్ చేసేస్తున్నాం అనమాట. అలా అయితే మీకు ఫ్రెష్గా చేసుకున్న రోజునే మర్నాడు అందేస్తాయి మీకు. ఆ విధంగా పంపిస్తున్నాం మేము. ఒక్కరోజు కూడా మేము నిలవ పెట్టుకోవట్లేదు ఇంట్లోని. అందుకనే మరీ మరీ చెప్తున్నాను అనమాట. ఈ రెండు మాత్రం స్పాట్లో చేయాలి కాబట్టి మీరు ముందే ఆర్డర్ ఇచ్చుకోవాలి. ఓకేనండి.
అది మెత్తని అరిసెలా, క్రిస్పీ అరిసెలా, నువ్వులతో నువ్వు లేకుండా అని కూడా చెప్పు.
మెత్తనివా లేకపోతే క్రిస్పీవా రెండు రకాలు చేస్తానండి. నువ్వులు వేసా, నువ్వులు వేయకుండానా, ఈ విధంగా కూడా మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేసి సప్లై చేస్తామన్నమాట. ఓకేనండి. మరి ఈ రెసిపీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.